ఏమి భారతి, నీకోసం తోట కొనుక్కున్నాను నీ బర్త్డే గిఫ్ట్గా. బాగుందా?
నా కోసం కొన్నారా? చాలా బాగుంది.
బాగుంది కదా. దా దీంట్లో మూలకు ఫామ్ హౌస్ను స్విమ్మింగ్ పూల్ కట్టిస్తాను. దా రోజు పిల్లల్ని తీసుకొని వచ్చి బాగా ఎంజాయ్ చేద్దాం. ఈడ రేటు చాలా చీప్గా ఇచ్చాడు తిక్కలోడు. ఏం ఆ పిల్లోడు వచ్చినాడు? ఏం బాబు మళ్ళీ ఇట్లా వచ్చినావు?
అన్న నమస్తేనా.
ఏ ఏం మా తోటలోకి వస్తుంది ఏమి?
ఏందన్నా రిజిస్ట్రేషన్ అయిపోతేనే మీతోటి అయిపోయినా అప్పుడే?
అంతే కదా, డబ్బులు కట్టినావు, రిజిస్ట్రేషన్ చేసుకున్నావు అప్పుడే మా తోటే ఇది అంతే. ఇంక నువ్వు మళ్ళీ ఏంటికి వచ్చినావు చెప్పు ఇప్పుడు.
అదే నా బావిలో నీళ్ళ గురించి మాట్లాడదామని వచ్చినాను.
ఊనప్ప గలీజ్గున్నాయి నీళ్ళన్నీ, ఫస్ట్ నీళ్ళన్నీ తోడేయండి.
నీళ్లు బాగున్నా బాగాలేకపోయినా మరి సంబంధం లే, ఫస్ట్ నీళ్ళే అమ్మలే మీకు. ఉత్త స్థలం ఒకటి అమ్మిండేది, మళ్ళీ నీళ్ళకి ఏం డబ్బులు కట్టరా మీరు? ఆ డబ్బులు ఇస్తే మేము పోతాము.
నీళ్ళేందా? నీళ్ళకు డబ్బులేంది నాకు అర్థం కాలే. ఏంది డబ్బులేంది? ఏం మాట్లాడుతున్నావు? తలకాయ ఏమైనా పని చేస్తుందా లేదా? ఏం పా పక్కన వచ్చినావు చెప్పు, ఆయనకి ఏమో అర్థమవుతుందా లేదో?
సార్, నీళ్ళ గురించి డాక్యుమెంట్లు ఎక్కడ మెన్షన్ చేయలేదు. నేను డాక్యుమెంట్ మొత్తం క్లియర్గా చదివే వస్తున్నాను నేను మీ దగ్గరికి.
అన్న మీకు స్థలం అమ్మినా కానీ నేను నీళ్ళే అమ్మలే. ఇద్దరికి చాలా క్లారిటీగా చెప్తున్నా వినండి. పొలం ఒకటే అమ్మిండేది, నీళ్లు నేను అమ్మలేదు. దాన్ని మీరు కొనుక్కొని నా డబ్బులు నాకు కట్టండి. ఇది పాయింట్ ఇక్కడ.
భారతి, ఆ పిల్లోడు ఏం మాట్లాడతాడు నీకు అర్థమవుతుందా?
నాకేం అర్థం అవ్వట్లేదండి.
ఇప్పుడు స్థలం కొనుక్కున్న తర్వాత ఆ స్థలంలో పొలంలో ఏముంటే అవన్నీ మనమే కదా. మధ్యలో ఈ పిల్లోడు వచ్చి నీళ్ళు సపరేట్ అంటాడేంది?
అవునండి, నీళ్ళే కదా అంటున్నది. ఆయన నీళ్ళు ఆయన తోడుకొని పొమ్మని చెప్దాంలే, స్థలం ఉంటుంది కదా మనకి.
ఊరప్ప ఇది కూడా లాజిక్కే.
ఉన్నావు ఫస్ట్ నీ నీళ్ళు తోడుకొని పో, ఎవరికి కావాల నీ నీళ్ళు?
అంతే, నా పెళ్ళని చెప్తాంది, నీ నీళ్ళు నువ్వు తీసుకొని పో.
అక్క నువ్వు బాగా మాట్లాడక చెప్తున్నా చూడు. ఏంది తోడు తోడుకు అంటే మీరు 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 కొనుక్కొని మాకు లెక్కిస్తే నేను పోతా. ఏంది నేను తోడుకుపోయేది ఏంది? స్థలం మీరా నేను ఒక కొనుక్కోండి. ఇది దానికి నీళ్ళకి లెక్క కడితే నేను పోతా. నా లెక్క నాకిండి. దండిగున్నాయి నీళ్ళు, ఎవరిస్తారు? బిందె పది రూపాయలు ఉంది ఇప్పుడు ఈడ.
కాదు మేడం, మీకు డాక్యుమెంట్లో బావి కూడా సంబంధము అనేది ఉందా? బావిలో నీళ్లు కూడా సంబంధం అని మీరు రాపించుకున్నారా?
ఒక
రిజిస్ట్రేషన్ అప్పుడు మీరు అలా రాపించుకుంటేనే దాంట్లో మీద మీకు అధికారం ఉంటుంది.
ఒక అక్షరం కూడా రాయలే మేము.
మీ నీళ్ళు వద్దు, నువ్వు వద్దు, నీ నీళ్ళు తోడుకొని పోను.
అంతే, నీ నీళ్ళు నువ్వు తీసుకొని పోవా. ఏంటంటే డాక్యుమెంట్లో ఏముంటే దానికేనా? డాక్యుమెంట్లో బాయ్ అనేది లేదు కాబట్టి మాకు బాయ్ కూడా వద్దుడా, మీ బాయ్ మీరు తీసుకొని పోండి. నీళ్ళే కాదే మనకు బాయే వద్దు, దీంతో పంచాయతీ ఎలా?
వద్దు అసలు ఏం అవసరం మనకి బాయి, మన స్విమ్మింగ్ పూల్ కట్టించుకుందాం కావాలంటే.
నువ్వు నీ నీ బాయ్ నీట్గా జూరుకొని తీసుకొని పోయి ఆడని పెట్టుకోపోవా, తీసుకుపో. ఎవరిని మోసం చేస్తున్నావు నువ్వు?
మాకు ఏడగాలంటే ఆడ తొగించుకుంటాం మేము బాయి. ఇక్కడ మధ్యలో ఎక్కడ కాకుండా అడ్డం ఉంది మాకు.
మేము వేరే చోట బాయ్
దీన్ని ఫస్ట్ అన్ని తోడుకొని పో నీ నీళ్ళు నువ్వు.
తీసుకొని పో, వాస్తు ప్రకారం కూడా బాగాలేదు.
అక్క ఏందక్క నువ్వు అట్లా మాట్లాడుతున్నావు? నీళ్లు కొనుక్కోండి అక్క మీరు, డాక్యుమెంట్లో లేదు కరెక్టే లేదు, నేనేం కాదని చెప్పలేదు, కానీ నీళ్లు మీరు కొనుక్కోవాలి కదక్క. నీళ్లు కొనుక్కోకపోతే ఇది మీది పూర్తి ఎట్లయింది?
ఆమె చెప్పిండేది నిజమే. లీగల్గా పోతే అది వాళ్ళకే చెందుతుంది. మనం అనవసరంగా ఆర్గ్యూ చేస్తున్నాం.
అయ్యో కా
ఆమెకి లా సెక్షన్లన్నీ తెలిసినట్టున్నాయి.
కాదు సార్, వాళ్ళు నువ్వు చెప్పేది కరెక్టే, వాళ్ళు నీళ్లు కొనుక్కుంటే కదా రిజిస్ట్రేషన్ పూర్తయినట్లు. మనకి లెక్కే రాలే, సగమే వచ్చింది, ఇది స్థలం లెక్క వచ్చింది, నీళ్ళ లెక్క ఇది. నేను అది అడుగుతాండేది అక్క. సార్ అక్కయ్య తెలియకపోతే మీరైనా తెలుసుకున్నట్లు నీళ్ళు ఒకటి కొనుక్కోండి సార్, మీరు పుణ్యం వస్తుంది.
ఏంది మస్తాన్ తిక్క పట్టిందా నీకేమన్నా? ఆవు నమ్మి ఆవు తోక నమ్మలేదు అన్నట్టుంది. ఇప్పుడు స్థలం అమ్మిన తర్వాత దాంట్లో ఉన్న నీళ్లు కూడా వాళ్ళకి సొంతము. నువ్వు ఆర్గ్యూ చెయ్యొద్దు, ఊరికే ఉండు.
ఏంది సార్ నువ్వు నా పక్క మాట్లాడుకొచ్చినావు, వాళ్ళ పక్క మాట్లాడుకొచ్చినావా? నువ్వు ఇంటికాడ బయలుదేరేటప్పుడేమో ఫీజు అంతా ఇంత అని మాట్లాడి, ఇప్పుడేమో వాళ్ళ పక్క మాట్లాడుతావు. నా నీళ్లు నాకు ఇప్పి సార్. ఏంది సార్ నువ్వు బాయ్ కావాలంటే వాళ్ళదే, నీళ్ళన్నా నాకు లెక్కొద్దా? ఏంది ఇంత అన్యాయంగా మాట్లాడతావు సార్ నువ్వు కూడా ఒక లాయర్ అయ్యింది.
అబ్బా ఏటి వేసినావే, నీళ్ళు వెనక్కి తీసుకుంటానప్పుడే కంగు తింటున్నారు. ఏ
వాళ్ళు బెదిరిస్తే మనం బెదిరుతామా ఏందండి?
నువ్వు నా పక్కన నేను ఎవరికి భయపడేది కాదు. దా నీళ్ళు తీసుకొని పొమ్మని చెప్పండి.
ఏ నీళ్ళు తీసుకొని బాయ్యా నువ్వు పాపా, నీ నీళ్ళు తీసుకొని పో ఫస్ట్.
ఇటు నుంచి నీళ్ళు తీసుకొని పోలే, నీళ్ళు ఎందుకులే, బాయే తీసుకొని పోప, బాయ్ తీసుకొని పో. దా రేపటి నుంచి బాయ్ ఈడుందంటే రోజుకు పదివేలు బాడికి కట్టు, లేదంటే బావి తీసుకొని పో నువ్వు, అంతే, వేరే ఆప్షన్ లేదు. ఇదిగో లాయర్, నువ్వు లాయర్ ఉన్నట్టు నువ్వు పక్కన చెప్పు ఆ పిల్లానికి, ఈ బాయి మాకు సంబంధం లేదంటే ఈడ ఎక్స్ట్రా ఉన్నట్టు, మా భూమిలో ఉన్నట్టు, కాబట్టి ఈ భూమిలో ఎక్స్ట్రా ఉంది కాబట్టి దానికి బాడీకి కట్టండి, లేదా నీళ్ళు తీసుకొని పోండి, అంతే. అంతే కదే, గట్టి అంతే.
అంతే కరెక్ట్గా చెప్పినారు.
నా పెన్ల
బాడిగ్గిన కట్టలేదనుకో మీ మీద కోర్టులో కేసు వేస్తాం.
చూడు, నా పెన్లో లాయర్ కంటే గొప్ప చెప్తానా, ఏమనుకున్నావో? తీసపో తీసపో బిరికని చెప్పు.
అన్నో తీసుకోండి నీ నీళ్ళు.
హలో ఏందక్క నేను అంతే కావాలా ఇంతే కావాలని ఏమన్నా అడిగినా నాకు ఎంతో కొంత ఇచ్చి కొనుక్కోండి అక్క.
ఏంది
ఎందుకు సార్?
నో మీ నీళ్ళు వద్దు ఏమొద్దు,
కొనుక్కునేది అవతారం అన్ని కూతలు కూసుకుంటారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత భూమి మాది, మా భూమిలో నీ బావి ఎక్స్ట్రా ఉంది, బావి తీసుకొని బా.
సార్ బాయ్ ఎట్లా తీసుకుపోయేకైతుంది సార్?
మరి నీళ్ళు ఎట్లా అమ్మేదానికి అయితే అది నీళ్ళు మావి కాదంటున్నావు కదా నువ్వు, నీళ్ళు తీసుకొని బా, తీసి చెప్పే.
సార్ సార్ సార్
తీసుకొని పో అన్న, తీసుకొని పో.
సార్ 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 కాదు సార్, కనీసం నా ఫీజు అన్నా వచ్చేటట్టుగా అన్నా అతనికి ఇవ్వండి సార్, అంతో ఇంతో.
కాదు సార్,
నువ్వెవడా మధ్యలో?
పనికి మాలోడా నువ్వు నా పక్క మాట్లాడుకొచ్చినా వాళ్ళ పక్క మాట్లాడుకొచ్చినా, నువ్వు లాయరా లేకపోతే పనికి మాలోడా? ఏ పక్క బాబు నువ్వు పనికి మాలోడు ఉన్నట్టున్నావు.
నీ ఫీజు ఎవరు నాకేం పట్టింది నీ ఫీజు అంటే?
సార్ నేను మీ తరఫునే మాట్లాడుతున్నాను కదండి సార్.
మేమేమన్నా
కాదురా
నువ్వెవరా?
పిలిపించినామా నిన్ని?
నా తరపున మాట్లాడేది మేము లాజిక్ ఎత్తిన తర్వాత నువ్వు భయపడతాను, లేకపోతే వాళ్ళ పక్కే మాట్లాడుతాంటివి.
సార్ ఒక నిమిషం ఉండండి సార్.
ఆ వడ్డారం
కాదురా నువ్వు
మాకు తెలుసు అనుకున్నారా
కూతురని కూసుకుంటాను.
లాయర్ అయ్యిండి నా ఫీజు తీసుకొని నా లెక్క తీసుకొని వాళ్ళకి సపోర్ట్ మాట్లాడతావా?
అలా?
ఇదో నువ్వు అయిపోయి ఏమన్నా ఉంటే బయట పోయి కొట్లాడుకోండి.
ఒక sir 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 ఎంతో కొద్ది సార్.
first నా తోటలో నుంచి బయటపడి, నా పెండ్లాం తోట ఇది.
సార్ బిందె
ఏంది ఇచ్చేది? రిజిస్ట్రేషన్ అయిపోయింది, భూమి అయిపోయింది, అంతే. పా ఇటు. ఏ నీళ్ళు తీసుకొని పోవా నువ్వు.
అట్లా కాదు సార్, సార్ బిందె పది రూపాయలు ఉంది సార్ ఇప్పుడు, ఎంతో కొంత ఓ లక్ష లీటర్లు అన్నా ఈజీగా ఉంటుంది సార్ అది. బిందె పది రూపాయలు, బిందె ప్రకారం అన్న ఏంటి సార్?
అంటే ఏంటికి ఇచ్చే?
అన్నో మా ఆయన కోపం రాకనే ఇంటి నుంచి పోండి ఫస్ట్ మీరు బయటికి.
పో పో దాటి పోవా పో పో.
దాటు తోట దాటు ఫస్ట్, నూకండి ఫస్ట్,
సార్ సార్ బిందె సార్ సార్ బిందెకి తొమ్మిది రూపాయలు అన్న ఏంటి సార్?
నీ నీళ్ళు తోట తోట రిజిస్ట్రేషన్ అయిందంటే నీళ్ళు రిజిస్ట్రేషన్ కాలేదంటే నీకు.
తొమ్మిది రూపాయలు బిందెకి. రే నువ్వు పక్క పారా నువ్వు కలిసి చెప్పు
మీరు బయటికి నూకండి. ఇలా వాళ్ళతో ఇంతసేపు మనం మాట్లాడమే తప్పు.
ఇదా ఇది నా తోటకి నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి చెప్తానా, తోటకు నాది, నా పెళ్ళాం ఫోన్ చేసి చెప్తానా, మళ్ళీ దిశ చట్టం కింద కేసు పెట్టిస్తాను నేను.
సార్. ఎనిమిది రూపాయలు సార్ లాస్ట్. అమ్మ సార్ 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 అక్కడ ఐదు రూపాయలు అన్నా చేసుకోక, అట్లీస్ట్ ఐదు రూపాయలు అక్క.
ఏ పావా దో
దో, ఆయన చెప్పినట్లు దిశ కేసు పెట్టినారనుకో అది ఇంకా పెద్ద కేసు అవుతుంది.
అన్నో మీరు పోతారా పోలీస్ స్టేషన్ ఫోన్ చేయమంటారా?
పోదాం రా, నా మాట విను నువ్వు.
నేను నువ్వేం లాయర్ రా నాయన?
పావా పా.
పోదాం పోదాం.
కాదే దొంగనాయుడు తోట అమ్మినాడంటే నీళ్ళు అమ్మలేదంట, మనకే వచ్చి లాజిక్ చెప్తున్నాడు పోటు మొగోడు.
పెద్దగా మళ్ళీ లాయర్ని వేసుకొస్తే భయపడతామా ఏంది మనము?
భయపడతాం అనుకున్నాడు. పాండే పాండే అయ్యి నీదేనే తోట అంటే.
నా పేరు మీద రాస్తావు కదా.
కాదు ఏం లాయర్ సార్ మీరు, నా పక్క మాట్లాడేకొచ్చి నాతో ఫీజు చూసుకొని వాళ్ళని గెలిపిస్తారు, ఒక్క మాట మాట్లాడే మీరు ఏంటి సార్ ఇది అసలుకి? మీరు లాయర్ ఎట్లయినా సార్ ఇంతకు నాకు అర్థం కాలే.
నీకు అర్థం కావడం లేదు. ఆ అమ్మకి లాలో సెక్షన్స్ అన్నీ తెలిసినట్టుంది. ఆ అమ్మ లా పాయింట్ పట్టి అడుగుతాంది. ఇంకా న్యాయం ఎక్కడుంటే అక్కడ మాట్లాడాలా. మనం ఎట్లా ఓడిపోతామని తెలిసే నేను మాట్లాడలేదు. సర్లే కానీ నువ్వు అడ్వాన్స్ మాత్రమే ఇచ్చినావు.
ఎట్లా ఓడిపోతావు సార్ నువ్వు? ఎట్లా ఓడిపోతావు? లాయర్ చేసింది నువ్వు ఎక్కనా?
ఆ యొక్క అసలు లాయరే చదవలే, నువ్వు లాయర్ అయ్యిండు, నువ్వు చదువుకోనుండి వాళ్ళనట్లే గెలిపిస్తావు సార్. నాకు ఎంత నాకు నిజంగా అంటే సార్, నిజంగా నేను నా నీళ్ళన్నీ నాశనం చేసేవు అసలుకి.
సర్లే కానీ బాధపడద్దు కానీ నా ఫీజు ఇస్తే నేను పోతానప్పా.
ఎట్లిస్తాం సార్ నీకు? పాతవలేదు ఇక్కడ, నీకు ఫీజు ఎవరు ఇస్తారని. బాగా మాట్లాడినావు పో, ఆల్రెడీ పదివేలు ఇచ్చిన అదే సరిపోతుంది పో. ఇంకా నాకు అది బొక్క ఇంకా మళ్ళీ ఇంకా నాకు నీళ్ళన్నీ లక్ష లీటర్లు అమ్ముకో అంటే ఎంత లెక్క వచ్చిందని.
ఏడన పో.